కలకడ ఆక్స్ఫర్డ్ స్కూల్ నందు ఘనంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు. కలకడ మండలం కలకడ పట్టణంలోని ఆక్స్ఫర్డ్ ప్రైవేట్ స్కూల్ నందు ముందస్తు సంక్రాంతి సంబరాలను కరస్పాండెంట్ షేక్ అక్రమ్ బాషా ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. పల్లె పండుగను తలపించే విధంగా బోధ ద్వారా చిన్న ఇంటిని నిర్మించడం, సంక్రాంతిని తలపించే ముగ్గులు, భోగిమంటలు, ఎద్దుల బండ్లు, నారదుడు తదితర చిన్నారుల వేషధారణలు, సాంప్రదాయాన్ని తలపించే విధంగా చిన్నారుల పంచకట్టు విధానం, చీరకట్టు విధానం ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా చిన్నారులకు సంక్రాంతి పండుగ ప్రాముఖ్యతను కరస్పాండెంట్ షేక్ అక్రమ్ బాషా వివరించారు. ఈ సంక్రాంతి పండుగకు ఇతర ప్రాంతాల్లో ఉన్న కుటుంబంలోని అందరూ గ్రామానికి వచ్చి వేడుకలు ఘనంగా జరుపుకుంటారని వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయురాలు మేమోలజాన్ తదితరులు పాల్గొన్నారు.